ఈ రోజున మేము చిన్నప్పటి నుంచి కూడా మేము పెద్దలు భాస్కరరావు గారు కానీ చాలా మంది పెద్దలు సార్ మంచోళ్ళు అని చెప్పి ఎప్పుడో 89లో చెప్తే అందరం కూడా ఆయనకు ఆకర్షితులమై ఎప్పుడో 89 నుంచి కూడా ఆయనకు పనిచేస్తున్నాం. అదేవిధంగా మన ఊరు డ్యామేజ్ అయినప్పుడు కొమ్మరెండ్లో ఆయన చేసిన కృషి మనం మరవలేనిది. అదేవిధంగా లిఫ్ట్ కూడా మనందరం రైతులం కాబట్టి లిఫ్ట్ కూడా ఎంతో మనకు ఉపయోగకరమైంది. అదేవిధంగా ఇక్కడ సబ్ స్టేషన్ కూడా వారి చేతులతోనే నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్డు కూడా వాళ్ళే చేయడం జరిగింది. కావున వారి మన అందరి తరఫున కూడా వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు మన తరఫున తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు సార్ మాట్లాడారు.
మొన్ననే ఎలక్షన్ అయిన తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిగా మీరందరూ నన్ను గెలిపించినందుకు, మీ గ్రామానికి వచ్చినందుకు నా మహిళా సోదరులు, అక్కలు చెల్లెళ్ళు, రైతు సోదరులు, యువకులు, ప్రెస్ వాళ్ళు అందరూ మాకు స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మనమందరం వ్యవసాయం మీదనే, వ్యవసాయాన్ని నమ్ముకొని పంటలు పండించుకుంటూ మన పేరెంట్స్ కానీ అప్పటి నుంచి నిజాం సాగర్ అయిన నుంచి మనం బాగా చేసుకుంటూ వచ్చాం. గతంలో నిజాం సాగర్ నీళ్లు ఇబ్బంది అవుతా ఉన్నది, మనం లాస్ట్కి అవుతా ఉన్నాం, పంటలు పండుతాయో లేవో అని ఆలోచించుండగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఏర్పాటు చేసినాక రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే మీరందరూ నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే తప్పనిసరిగా మన ఏరియాకు అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి, లేకుంటే మనం ఇబ్బంది పాలవుతామని దాన్ని ఎన్నోసార్లు కళ్యాపూర్ గుట్టకు వచ్చాను. అక్కడ ఒక రిజర్వేర్ కడితే మనకి ఎప్పుడంటే అప్పుడు ఒక నింపుకొని ఉంచుకుంటే లిఫ్ట్ నడినప్పుడు కూడా ఒక రెండు దానిలో యూజ్ అవుతాయి అని అనుకున్నాం. కానీ ఆ లెవెల్స్ కలవలేదు. తీసుకుపోయి మూడో లిఫ్ట్కి వెళ్ళి ఇయ్యలగుంట కట్టుకున్నాం. నాకేముందంటే ఇక్కడ కలిస్తే నవపేటకు కూడా ఇక్కడి నుంచి చేయొచ్చు అని అనుకున్నా. సరే, ఏమైనా అయిపోయినాయి, బాగా నడుస్తూ ఉన్నది లిఫ్ట్. బహుశా 18 సంవత్సరాలు అవుతుంది. రైతులకు తెలియాలి, 32 పంటలు వచ్చాయి. అప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మీరందరూ బాగా ఆలోచించండి, మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మనకు 550-60 రూపాయలు ఉండే ఏంటి వడ్లు కుంటాలు, అంతేనా? అంతేనా? మనం 7 సంవత్సరాల్లో దాన్ని 1400 చేసాం, అంటే 200% ఎక్కువ చేసాం. అప్పటి నుంచి మనం రైతులం వ్యవసాయం చేసుకుని ఇంకా బాగా శ్రద్ధతో చేస్తూ ఉన్నాం, కరెక్టేనా? అది మనం మీ ఆలోచన మేరకు మీ కష్టాన్ని కాపాడాలి అన్న ఆలోచించి మేము ఆ విధంగా చేశాం. ఒకటి గతంలో షుగర్ ఫ్యాక్టరీ ఉండే, ఆ షుగర్ ఫ్యాక్టరీ కూడా నడిచేదాన్ని చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎవరికి అప్పచెప్పి గవర్నమెంట్ సగం మన సగం అని పెట్టేస్తే, ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ వచ్చి నేను ప్రభుత్వమే నడుపుతానని 10 సంవత్సరాల నుంచి ఆయన నడపలేదు, నడపలేదు. ఇప్పుడు ఏమవుతుందంటే మనకు ఒకటే పంట అయ్యి దిగుబడి తగ్గుతుంది, రోగాలు వస్తూ ఉన్నాయి, స్ప్రే లెక్క చేస్తూ ఉన్నాం, దాన్ని తింటే క్యాన్సర్ వస్తున్నాయి అని భయపడతా ఉన్నాము. ఇవన్నీ లింక్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి మొన్న రేవంత్ రెడ్డి గారు మన షుగర్ ఫ్యాక్టరీలు నిజాం షుగర్ ఫ్యాక్టరీస్ బోధన్ కానీ, మెట్పల్లి కానీ, మెదక్ కానీ 3 మళ్ళీ స్టార్ట్ చేయాలన్న ఆలోచనకు వచ్చాం. మరి మీరు అందరు రైతులు అది బాగా అనిపిస్తే తప్పనిసరిగా ఇప్పుడే నేను మాట్లాడాను, 4 ఫీట్లు వెడల్పు పెడితే సాలులోళ్ళకు కూడా 60 టన్నులు వచ్చినాయని చెప్తున్నారు నాకు ఇప్పుడే. ఏడా సాలుల తర్వాత ఏ ఊరది?
ఎత్తుండ
మందర్న
సంబంధం
ఈ అటు సైడ్ వంశా మందర్లో కూడా ఒకళ్ళేమో 52 52 వచ్చినాయంటున్నారు, ఒకళ్ళు 60 టన్నులు వస్తున్నాయి.
వస్తుంది సార్.
60 టన్నులు వస్తే దానంత మనకు మంచి పంట లేదు. ముందేమో కొట్టుకపోవుడు కానీ, లేబర్ కానీ, లంబడి వాళ్ళు కానీ, బండ్లు కానీ ఉండే. ఇప్పుడు అవన్నీ ఏమి ఇబ్బందులు లేవు. ఆల్రెడీ హార్వెస్టర్స్ మన కోత కట్లు వచ్చినాయో వరి కోతలకు చెరుకు కూడా అదే విధంగా వచ్చినాయి. కాబట్టి షుగర్ ఫ్యాక్టరీకి ఓల్డ్ షుగర్ ఫ్యాక్టరీ అయింది, రికవరీ వస్తలేదు. అది ఎక్కడో మన రెంజల్ మండలంలో పెడితే బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నాం. అటే ఉండనా రెంజల్ మండలంకి వస్తేనే గొప్ప,
వస్తేనే మంచిది సార్, డెవలప్ అవుతుంది.
ఏం వస్తే దగ్గర అయిపోయింది అంటారు వాళ్ళు. అది ఆలోచిస్తున్నాం. తప్పనిసరిగా ఒక డిసిషన్ తీసుకొని మీరందరు రైతులు మీరు ముందుకు సాగండి, మేము షుగర్ కేన్ పండిస్తామంటే ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు తప్పనిసరిగా. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు మేము 6 గ్యారంటీ ఇచ్చినాం మనం. ఆ 6 గ్యారంటీలో ఇప్పటి వరకు 2 చేసినాం. ఈ నెలలో ఫిబ్రవరి 2 చేసి బ్యాలెన్స్ 2 కూడా 2-3 మంత్స్లో చేస్తాం. కాబట్టి తప్పనిసరిగా అన్ని పనులు చేసుకుందాం, ధైర్యంతో ఉండండి. స్కూల్స్ కూడా స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటున్నాం. స్కూల్ మనము ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి 50,000 ఇస్తా ఉంది. టీచర్లు కూడా ఇక్కడ బాగుంటారు, మనం చదువుకున్న టీచర్లు కాబట్టి ఆ స్కూల్లో కూడా బాగా చేసుకుంటూ ఆ బాత్రూంలో అవన్నీ కట్టించుకుంటూ నెక్స్ట్ జూన్ నుంచి స్కూల్ కూడా స్ట్రెంగ్తన్ బాగా చేయాలని అనుకుంటున్నాం. మరి మీరందరూ అక్కడ ఏం చేస్తామంటే అది టీచర్లను పెట్టుడు గొప్ప కాదు, రూములు కట్టుడు గొప్ప కాదు. తప్పనిసరిగా ఇవన్నీ చేస్తామంటే ఇంకేం చెప్తుంది
17 మెంబర్స్ స్ట్రెంత్ ఉంది, టీచర్స్ ఉన్నారు, ఇద్దరు
ముగ్గురు
ఇద్దరే సార్, ఒకరు రిటైర్మెంట్ అయిపోయారు.
ఉన్నారు.
15 మంది.
ఇక్కడ మొరం పోయింది సార్, బాగా పల్లవ అయిపోయింది. మొరం పోయింది సార్ స్కూల్ వాటర్ వచ్చినప్పుడు.
సరే అవన్నీ చేయవచ్చు. గ్రావెల్ రోడ్స్ ఇప్పుడు కొన్ని నెక్స్ట్ కొన్ని ఫండ్స్ ఎట్లా వస్తాయో తప్పనిసరిగా మనకు వ్యవసాయమే ఆధారం కాబట్టి వ్యవసాయానికి పోవటానికి అయినంత మట్టుకు గ్రావెల్ రోడ్ కూడా చేసుకుంటాం.
కావాలండి మహిళలకి కుట్టు మిషన్లు కావాలి.
అదనా
మహిళా మండలం ఉంది సార్ ఇక్కడ.
మీరు చేసిందే సార్ అది.
మీరు చేసిందే
అప్పుడు వేసింది కదా.
సార్ చేసిందే అది.
ఓపెనింగ్ కూడా మీరే చేసినారు సార్.
మరి ఎవరు కుట్టు మిషన్లు ఎన్ని కావాలా, ఎవరు చెప్పాలా, ఎవరు ఇప్పియాలా,
అది ఒక రెండు ఉన్నాయి సార్, సరిపోతలేదు.
ఏం చేస్తున్నారు దాంతో?
ఆల్రెడీ మొదలు పెట్టాం.
ఎన్ని కావాలి?
ఒక 5 కావాలి.
రెండు ఉన్నాయి. అదే ఏం చేస్తున్నారు అది చెప్పు. రెండుతో
అప్పుడు ఇస్త్రాకులు గట్టా కుట్టేవారంట సార్ చేతిలో. అప్పుడు కుట్టారు అప్పుడు.
ఇస్తరాకులు కుడతారా?
ఇప్పట్లో అది ఖరాబ్ అయిపోయింది మిషన్లో.
లే, ఇస్తరాకులు కుడితే మంచిది. ఆకు ఎక్కడి నుంచి వస్తుంది?
చేస్తామండి మహిళలంతా కలిసి ఇప్పుడు మళ్ళా చేస్తాం.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కాదు, అప్పుడు చేసేవాళ్ళు అని చెప్తున్నారు.
అప్పుడు మా పెద్దలు చేశారంట.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు ఇదే బట్టలు కుట్టుడు కానీ ఇప్పుడు ఎవరు కుడతలేదు సార్.
బట్టలు ఎవరు కుడుతున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు ఉన్నారు.
నేర్చుకుంటున్నారు సార్, ట్రైనింగ్
చూడమ్మా, మిషన్ కొనుడు గొప్ప కాదు, ఏం పని చేస్తాం అనేది గొప్ప,
అవును,
మెయింటెనెన్స్
ఎవరికి ఇష్టం అనేది గొప్ప.
అంతా మొత్తం అందరూ చిన్న చిన్నగా 30 మంది సభ్యులు ఉన్నాం సార్ అందులో మహిళా మండలంలో.
గేదెలు కూడా ఇప్పుడు మీరు పాలు ఎవరికి ఎట్లా లీటర్ ఇస్తా ఉన్నారు?
బయటనే సార్ 65
బయట
బయట.
ఎంత?
65 రూపాయలు.
60. సరే, నేనేం చూస్తున్నాం అంటే మన గవర్నమెంట్ డైరీకి ఇస్తే ఒక 10 రూపాయలు ఎక్కువ ఇవ్వదు ప్రయత్నం చేపిస్తున్నా. మనం తాగే పాలు కూడా వేరే వాళ్ళు ప్యాకెట్లు ఇస్తే అదంతా కల్తీ వస్తున్నదని భయపడతా ఉన్నాం. మీకు 10 రూపాయలు ఎక్కువ వచ్చే పాలు పోషించే వాళ్ళకు, వాళ్ళకు గేదెలు పోషించే వాళ్ళకు, మాకు తాగే వాళ్ళకు కూడా కొద్దిగా కొద్దిగా ఆరోగ్యం కూడా బాగుంటుందని చూస్తాము. మీకు 10 ఎక్కిస్తాము, వాళ్ళకు తాగే వాళ్ళకు కూడా 10 పెంచాలని చూస్తాము. అది కూడా ఆలోచించాలి. ఒకటి ఒకటి అన్నీ చేసుకుంటాం.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ గారి నాయకత్వం, సుదర్శన్ గారి నాయకత్వం.
ఉన్నాయి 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 ఉన్నాయి. అన్న ఇటు చూడండి. దగ్గర జరగ దగ్గర అమ్మ అమ్మ మేడం ఇక్కడ అమ్మ జనార్దన్.
వీరేష్ జనార్దన్ అన్న తీసుకో.
ఇటు చూడండి కొద్దిగా
మీకు.
రైట్.